నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో వరి సాగు రైతులు రోహిణి కార్తె నుంచి వెళ్ళి సాగు చేస్తారు. సాగు చేసే క్రమంలో మన యొక్క తెలంగాణ ప్రాంతంలో నేల స్వభావాన్ని బట్టి మన యొక్క భూగర్భ జలాలను ఆధారం చేసుకొని పూర్తి సమాచారం రకం గురించి తెలుసుకున్న తర్వాతనే ఈ రకం ఎంపిక చేసుకోవాలి. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఐదు వందల బోనస్ ఇచ్చిన తర్వాత చాలామంది కూడా సన్న రకాల సాగు మల్లుతున్నారు. ఆ క్రమంలో విత్తన ఎంపికే కీలకంగా మనం ఎన్నుకోవాలి. నా సుదీర్ఘ ముప్పై సంవత్సరాల వరి అనుభవంలో ఇటు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం, ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం విడుదలైనటువంటి రకాలు, విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి రకాలను పూర్తిగా మీకు యొక్క వ్యవసాయ విశ్వవిద్యాలయం ఉన్నటువంటి వరి విభాగానికి సంబంధించినటువంటి వారి నిపుణుల సూచన సలహాలు నా అనుభవంతో చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా మే ఇరవై ఐదు నుంచి వెళ్ళి జూన్ పది వరకు నూట నలభై రోజుల పంటకాలం ఉన్నటువంటి రకాలు కనుక చూస్తే మనకు బీపీటీ యాభై రెండు సున్నా నాలుగు చాలా సార్లు పోస్తున్నాం. కానీ సాగు యాజమాన్యాన్ని బట్టి మనం చేసేటువంటి సమగ్ర సస్యరక్షణ బట్టే దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ప్రధానంగా ఇది ఉల్లికోడును కానీ దోమపోటును కానీ చీడపీడలను తట్టుకునేటువంటి అవకాశం ఉన్నది. మరి మిల్లర్కి ఆదరణటువంటి రకం కాబట్టి తప్పనిసరిగా ఒక రెండు నుంచి మూడు సార్లు సమగ్రమైనటువంటి రసాయనిక మందులు కొట్టుకుంటే మంచి దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా రెండో ప్రాధాన్యత అంశం చూసుకుంటే మరి ఆచార్య ఎన్జి రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి వెళ్ళి విడుదలైనటువంటి రకం చూసుకుంటే మారుటేరు మషూర్ అని చెప్పేసి విడుదల కావడం జరిగింది. ఇది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల పంటకాలం ఉండి మన యొక్క ప్రభుత్వ కొనుగోలు కేంద్రంలో మరి ప్రభుత్వం కొనుగోలేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా ఎంటీయు పన్నెండు ఎనభై రెండు ఇది కూడా నూట ముప్పై ఐదు రోజులు ఉండేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా తెలంగాణ వ్యవసాయ విశ్వవిద్యాలయం నుంచి చూసుకుంటే వరంగల్ నుంచి చూసుకుంటే నైన్ సిక్స్టీ టూ అనేటువంటి రకం, ఇది నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై రోజుల పంటకాలం ఉంటుంది. అదే రకంగా సిద్ధి అనేటువంటి రకం కూడా ఇది నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజులు ఉండే అవకాశం ఉన్నది. ఈ మధ్య కాలంలో చూసుకుంటే తెలంగాణ ప్రాంతంలో ఇటు వ్యవసాయ విశ్వవిద్యాలయం నిరంతరంగా వరి పరిశోధన చేసేటువంటి కార్యక్రమంలో కొన్ని నూతనమైనటువంటి వంగడాలు పాత రకాలు ఉన్నప్పటికీ చీడపీడల సమస్య ప్రధానమైనటువంటి సమస్య ఈ తెలంగాణలో సన్న రకాల మీద ప్రధాన సమస్య ఉన్నది కాబట్టి ఆ సమస్యను అధిగమించే విధంగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. జూన్ పది నుంచి వెళ్ళి మరి పోసుకునేటువంటి రకాలు నూట ఇరవై ఐదు నుంచి నూట ముప్పై ఉన్నటువంటి స్వల్ప మధ్యకాలిక రకాలు చూసుకుంటే కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది అనేటువంటి రకం తెలంగాణ ప్రాంతంలో ఇది ఈ నూట ఇరవై రోజుల పంటకాలం ఉంటుంది. బీపీటీ యాభై సున్నా నాలుగు ఉండి ప్రధానంగా వచ్చేటువంటి ఉల్లికోడును కొంతవరకు దోమపోటును తట్టుకునేటువంటి అవకాశం కాబట్టి సాగు యాజమాన్యాన్ని బట్టే మనకు ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రెండు క్వింటాలు వచ్చే విధంగా ఈ యొక్క విడుదల కావడం జరిగింది. అదే రకం KNM seven double three అనేటువంటి రకం, ఇది కూడా నూట ఇరవై రోజుల నుంచి నూట ముప్పై రోజుల పంటకాలం ఉండేటువంటి రకం. ఇది మనం కూడా సాగు చేసుకునేటువంటి క్రమంలో మంచి దిగుబడి ఇచ్చేటువంటి రకం. విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి రకాలు ఈ మధ్య కాలంలో చూసుకుంటే సోషల్ మీడియాలో హల్చల్ చేసేటువంటి రకం కనుక చూసుకుంటే KNM డెబ్బై ఏడు పదిహేను నూట ముప్పై ఐదు నుంచి వెళ్ళి నూట నలభై రోజులు ఉండేటువంటి పంటకాలం. ఇది జై శ్రీరామ్కి బీపీటీకి మధ్యస్థంగా ఉండి చేను మీద పడిపోకుండా కొంతవరకు దోమపోటును తట్టుకునే విధంగా ఇది రూపకల్పన చేయడం జరిగింది. ఇది దిగుబడి సామర్థ్యం మనం చేసుకునేటువంటి సాగు యాజమాన్యాన్ని బట్టి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు క్వింటాలు వచ్చే విధంగా ఇది విడుదల మనకు చిరు సంచుల ప్రదర్శన జరిగింది. ముఖ్యంగా ఈ రకం సాగు చేసినప్పుడు ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో అక్కడక్కడ ఖరీఫ్లో సాగు చేసినప్పుడు బిఎల్బి సిమ్టమ్స్ మన ప్రాంతంలో కొద్దిమేర కనబడ్డది కాబట్టి నాటు వేసిన ఇరవై ఐదు రోజుల నుంచి బిరుపొట్ట వరకు కూడా తప్పనిసరిగా మరి బిఎల్బికి సంబంధించినటువంటి ప్లాంటోమైసిన్ అటువంటిది తప్పనిసరిగా పిచికారి చేసుకుంటే అత్యధికంగా దిగుబడి వచ్చేటువంటి రకంగా చూడడం జరిగింది. మరి ఇంకొక రకం చూసుకుంటే KNM పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అనేటువంటి రకం, ఇది జై శ్రీరామ్ గింజ నాణ్యత ఉండి మరి అత్యధికంగా దుబ్బు పోసే విధంగా మనకు పంటకాలం నూట ముప్పై రోజులు ఉండేటువంటి రకం. ప్రధానంగా కొంతవరకు దోమపోటును కొంతవరకు ఉల్లితో ఉల్లికోడును తట్టుకునేటువంటి రకం. ఇది మనకు దాదాపుగా మనం చేసేటువంటి సాగు యాజమాన్యాన్ని బట్టి ఇరవై ఆరు నుంచి వెళ్ళి ఇరవై ఎనిమిది క్వింటాలు ముప్పై క్వింటాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది కాబట్టి సాగు యాజమాన్యాన్ని బట్టే దిగుబడి పెరిగేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా చివరిగా ఎక్కడైతే తెలంగాణ ప్రాంతంలో నూట యాభై రోజుల పంటకాలం ఉండాలి, బీపీటీ యాభై సున్నా నాలుగు గింజనైతే ఉండాలి, నిజామాబాద్ ప్రాంతాల్లో ఉంటుంది మరి ఆకిండి తెగులు ప్రధానమైనటువంటి సమస్య అయింది కాబట్టి ఆ ఆకిండి తెగులు తట్టుకునే విధంగా ఒకటో సంవత్సరం చిరుసంతుల రకంగా ఇచ్చినప్పుడు KNM పన్నెండు నాలుగు వందల డెబ్బై డెబ్బై రెండు అనే రకం నూట యాభై రోజుల పంటకాలం ఉంటుంది. ఆకిండి తెగులు తట్టుకొని మనకు చేను మీద పడిపోకుండా ప్రధానంగా వచ్చేటువంటి దోమపోటును కొంతవరకు ఉల్లితోడు తట్టుకొని మనం చేసేటువంటి సాగు యాజమాన్యాన్ని బట్టి ఇరవై ఆరు క్వింటాల నుంచి వెళ్ళి ముప్పై మూడు క్వింటాలు వచ్చే విధంగా ఈ యొక్క రకాన్ని కూడా ఉన్నది. కాబట్టి మీ మీ ప్రాంతంలో మీ నేల స్వభావాన్ని బట్టి మీరు చేసేటువంటి సాగు యాజమాన్యాన్ని బట్టి సమగ్రమైనటువంటి సస్యరక్షణ ద్వారా ఈ రకాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. ఇంకా చివరిగా చూసుకుంటే ఈ మధ్య కాలంలో జై శ్రీరామ్ గింజ నాణ్యత ఉండి మనకు మార్కెట్లో అత్యధికంగా డిమాండ్ ఉన్న రకంగా మరి మూడు వందల అరవై రోజులు మిల్లర్ కాదన్నటువంటి రకం, తినేటి వారికి ఆదరణటువంటి రకం చూసుకుంటే జేజిఎల్ ఇరవై ఏడు మూడు వందల యాభై ఆరు జగిత్యాల వరి మూడు అని చెప్పేసి విడుదల కావడం జరిగింది. ఇది నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం ఉండేటువంటి అవకాశం ఇది. ఇది సుమారుగా మనం చేసేటువంటి యాజమాన్యాన్ని బట్టి ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది క్వింటాలు వచ్చే విధంగా ఉన్నది. కాబట్టి మీ ప్రాంతంలో పూర్తి సమాచారం కొరకు ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ విశ్వవిద్యాలయం రాజేంద్ర నగర్ కానీ, దగ్గరన్నటువంటి రీజనల్ అగ్రికల్చర్ రీసెర్చ్ స్టేషన్ వరంగల్ కానీ, జగిత్యాల కానీ, కూనారం కానీ పూర్తి సమాచారం తీసుకున్న తర్వాతనే ఈ సాగు ఎంపిక చేసుకోవాలి. ఇంకా నూతనమైన వంగడాలు తీసుకున్నప్పుడు కొద్ది మేర సాగు చేసుకొని మీ ప్రాంతంలో మీ నేల స్వభావాన్ని బట్టి, మీరు చేసేటువంటి సాగు యాజమాన్యాన్ని బట్టి మీ నేలలో ఒక సీజన్ చూసుకున్న తర్వాతనే పెద్ద మొత్తంలో సాగు చేసుకోవాలని మీ రైతుగా పూర్తి సమాచారం తెలియజేస్తున్నాను. నమస్కారం.